Hello my dear friends and subscribers, నా పేరు స్వాతి. నేను ఒక హోపోనోపోనో హీలర్ని, అలాగే law of attraction కోచ్ని. ఈరోజు నేను మీ ముందుకి ఒక అద్భుతమైన law of attraction టెక్నిక్ని షేర్ చేయడానికి వచ్చేసాను. అయితే ఆ టెక్నిక్ ఏంటో తెలుసుకోబోయే ముందు ఈ ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ ఏమీ మిస్ కాకుండా ఉండాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అయితే ఇప్పటి వరకు law of attraction గురించి ఇంకా తెలియకపోయినా, ఒకవేళ తెలిసినా ఇంకా ఇంప్లిమెంట్ చేయకపోయినా వెంటనే స్టార్ట్ చేయండి. ఎందుకంటే law of attraction వల్ల చాలా అద్భుతమైన రిజల్ట్స్, మన లైఫ్లో చాలా చేంజెస్ వస్తాయి. అది ప్రాక్టీస్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది. ప్రాక్టీస్ చేయని వాళ్ళకి అది అందని ద్రాక్షలాగే అనిపిస్తుంది అనమాట. ఒకవేళ ఎవరికైనా క్లాసెస్కి అటెండ్ అవ్వాలి అంటే నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఈరోజు నేను టెక్నిక్ చెప్తానన్నాను కదా, ఆ టెక్నిక్ ఏంటో చూసేద్దామా? ఇప్పుడు నేను చెప్పబోయే టెక్నిక్ పేరు letter method. అయితే ఈ letter method గురించి తెలుసుకోవాలి అంటే ఫస్ట్ మీరు మీ కోరిక మీద క్లారిటీతో ఉండాలి. పెద్ద కోరికైనా చిన్న కోరికైనా నో ప్రాబ్లం, కానీ క్లారిటీ అనేది ఇక్కడ ముఖ్యం అన్నమాట. మీరు దేనికోసం చేస్తున్నారు, ఎవరి కోసం చేస్తున్నారు, ఇక్కడ ఏదైనా పర్వాలే, హెల్త్, రిలేషన్, మనీ, కెరీర్ ఏదైనా పర్వాలే, ఏ ఏరియాలోంచి మీరు కోరిక సెలెక్ట్ చేసుకున్నా క్లారిటీగా ఉండాలి. క్లారిటీ మిస్ అవ్వకూడదు. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఫస్ట్ ఈ టెక్నిక్ చేయాలి అంటే ముందు మీ కోరిక ఏంటో సెలెక్ట్ చేసుకుని దాన్ని క్లారిటీగా మీ మైండ్లో సెట్ చేసి పెట్టుకోండి. అయితే ఇది రోజు చేయాల్సిన అవసరం లేదు, ఒక్కసారి చేస్తే చాలు. ఏ టైంలో అయినా చెయ్యొచ్చు, టైం లిమిట్ అంటూ ఏమీ లేదు, ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమీ లేవు. కాకపోతే మీకు కావలసింది మీ కోరిక క్లారిటీగా ఉండాలి. రెండోది మీ మైండ్ ఉపయోగించాలి. మూడోది let go చేయాలి, అంటే కోరిక మీద ఎటువంటి నెగిటివ్ థాట్స్ వేయకూడదు. నాలుగోది పేషెన్స్ ఉండాలి, అంటే నా కోరిక ఇంకా నెరవేరట్లేదేంటి, నేను ఈ టెక్నిక్ చేసినా కూడా నాకు మనీ రావట్లేదు, నాకు జాబ్ రావట్లేదు, అసలు వస్తుందా రాదా, పేషెన్స్ అనేది లేకుండా ఉంటే మాత్రం ఈ కోరిక నెరవేరదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుందాం, ఎవరైనా ఒక ఫోన్ కాల్ గురించి ఎక్స్పెక్ట్ చేస్తున్నారనుకోండి, ఎదురు చూస్తున్నారు, దానికోసం మేనిఫెస్ట్ చేశారనుకోండి, ఇంకా పొద్దుట నుంచి సాయంత్రం వరకు నేను మేనిఫెస్ట్ చేశాను, ఇంకా ఫోన్ కాల్ రాలేదేంటి, ఇంకా ఫోన్ కాల్ రాలేదేంటి, ఇంకా మెసేజ్ రాలేదేంటి, లేదా ఎవరైనా మనకి డబ్బులు ఇవ్వాలనుకోండి, దాని గురించి మేనిఫెస్ట్ చేశారనుకోండి, ఇంకా డబ్బులు ఇవ్వలేదు, ఇంకా డబ్బులు ఇవ్వలేదు అని ఎదురు చూస్తూ ఉంటారు. ఆ ఎదురు చూపల్లా ఏమవుతుందంటే ఓపిక నశించి నిరుత్సాహత అనేది వస్తుంది. ఎప్పుడైతే మీ మైండ్లోకి నిరుత్సాహత అనేది వెళ్ళిందో ఇంకా ఆ మీరు చేసిన ఆ manifestation ప్రాసెస్ అంతా క్యాన్సిల్ అయిపోతుంది.
అందుకని బాగా గుర్తుపెట్టుకోండి, law of attraction లో ఈ టెక్నిక్కే కాదు, ఏ టెక్నిక్ చేసినా కూడా నిరుత్సాహత అనేది మీ మైండ్లోకి ఒక్కసారి వచ్చిందా అంతే, ఇంకా అక్కడితో మొత్తం మీరు చేసిన ప్రాసెస్ అంతా క్యాన్సిల్ అయిపోతుంది. సో ఎటువంటి నెగిటివ్ థాట్స్ వేయకూడదు. నేను చెప్పిన ఈ నాలుగు కూడా బాగా గుర్తు పెట్టుకోండి. అయితే ఈ టెక్నిక్ ఎలా చేయాలో చెప్తాను చూడండి. ఎలాంటి పుస్తకం తీసుకున్నా పర్వాలేదు, పేపర్ తీసుకున్నా, బుక్ తీసుకున్నా, ఏ బుక్లో రాసినా పర్వాలేదు, ఏ కలర్ పెన్తో రాసినా కూడా నో ప్రాబ్లం. దీనికి ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేవు. అయితే మీ కోరిక ఏంటో ఫస్ట్ సెలెక్ట్ చేసి పెట్టుకుని క్లారిటీగా దాని గురించి మీరు అవగాహనతో ఉన్న తర్వాత అప్పుడు ఈ టెక్నిక్ చేయడం మొదలుపెట్టండి. అయితే ఫస్ట్ ఏం చేయాలి, టు the universe అని రాయాలి. ఎందుకంటే మనం లెటర్ రాసేది యూనివర్స్కి అనమాట. ఓకే, యూనివర్స్ అని రాయాలి. టు the universe అని రాసి అక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఆల్రెడీ మీ కోరిక నెరవేరిపోయిన తర్వాత మీరు ఎలా ఫీల్ అవుతారో అదంతా రాయాలన్నమాట. ఫర్ సపోజ్ జాబ్ గురించి మేనిఫెస్ట్ చేస్తున్నారనుకోండి, జాబ్ వచ్చేసిన తర్వాత ఆ జాబ్ వచ్చేసిన తర్వాత మీకు ఎంత శాలరీ, ఏ కంపెనీలో జాబ్ వచ్చింది, మీ ఫస్ట్ మంత్ శాలరీ తీసుకుని ఏం చేశారు, ఎవరికి బంగారం కొంటున్నారు, ఇవన్నీ కూడా మీరు చక్కగా ఒకదాని తర్వాత ఒకటి ఎవరికో మీరు వివరించి చెప్తున్నట్లుగా, చాలా సంతోషంగా వివరించి చెప్తున్నట్లుగా మీరు పూర్తిగా డీటెయిల్గా క్లారిటీగా నెగిటివ్ వర్డ్స్ రాకుండా లెటర్ రాయాలి. ఎవరికి రాయాలి? యూనివర్స్కి రాయాలి. అందులో గ్రాటిట్యూడ్, thank you universe అంటే thank you my dear God, మీ ఇష్టం, మీ ఇష్టదైవం కావచ్చు, యూనివర్స్ కావచ్చు, ఎవరికైనా సరే thank you, కృతజ్ఞతలు చెప్తూ. ఎందుకంటే ఆల్రెడీ మీకు జాబ్ వచ్చేసింది, జాబ్ వచ్చేసిన తర్వాత మీరు ఈ లెటర్ రాస్తున్నారు, అది గుర్తుపెట్టుకోండి. నాకు జాబ్ కావాలి అని కాదు, జాబ్ వచ్చేసిన తర్వాత మీరు కృతజ్ఞతలు చెప్తూ మీరు యూనివర్స్కి లెటర్ రాస్తున్నారు. అంటే యూనివర్స్ మనకి జాబ్ ఇచ్చేసిన తర్వాత మనం ఎంత హ్యాపీ ఫీల్ అవుతాం, ఎంత ఆనందంగా ఉంటాం, ఎంత రిలీఫ్గా ఫీల్ అవుతాం. మనం పడిన కష్టం అంతా కూడా, మనం జాబ్ కోసం ఎంత ప్రయత్నాలు చేసుంటాం, ఎంత తపన పడుంటాం, అదంతా కూడా మనం మర్చిపోయి ఎంత రిలీఫ్గా ఫీల్ అవుతాం, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం. అది మీరు ఆ లెటర్లో ఎక్స్ప్రెస్ చేయాలి. ఆ ఆనందాన్ని మీరు రిలీజ్ చేయాలి. అప్పుడే మీకు ఈ జాబ్ అనేది మేనిఫెస్ట్ అవుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి, కావాలి అని రాయకూడదు, వచ్చేసింది అని రాయాలన్నమాట. వచ్చేసిన తర్వాత మీరు ఎంత ఆనందపడతారు, మీ లైఫ్ ఎంత అద్భుతంగా ఉంటుంది, దానికి కృతజ్ఞత చెప్తూ మీరు యూనివర్స్కి లెటర్ రాయాలి.
ఇంకా చాలా హ్యాపీ మూమెంట్స్ కూడా రాయొచ్చు. అంటే జాబ్ వచ్చేసాక మీ ఫ్రెండ్స్కి పార్టీ ఇచ్చినట్టు, మీరు చక్కగా మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేసినట్టు, లేదా పొద్దున్నే ఎన్నింటికి లెగిసి మీరు జాబ్కి వెళ్తారు, ఏ బస్సులో వెళ్తారా, కార్లో వెళ్తారా, బైక్లో వెళ్తారా, ఇవన్నీ కూడా మీరు మెన్షన్ చేయాలన్నమాట. ప్రతిదీ పిన్ టు పిన్, ప్రతి చిన్న పాయింట్ కూడా మీరు చాలా హ్యాపీగా మెన్షన్ చేసి రాస్తే మీ సబ్కాన్షియస్ మైండ్లోకి బాగా రికార్డ్ అవుతుంది. ఓకే, ఇలా ఒక్కసారి రాయాలి. రాసిన తర్వాత ఏం చేయాలి? ప్రతిరోజు కూడా ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే మీరు రెండు మూడు సార్లు దాన్ని చదువుతూ ఉంటే సరిపోతుంది. మరి విజువలైజ్ కూడా చేసుకుంటే ఇంకా మంచిది. విజువలైజేషన్ నా వల్ల కాదు అంటే అక్కర్లేదు, విజువలైజేషన్ కూడా చేసుకోక్కర్లేదు. కేవలం మీరు ఏదైతే సంతోషంగా రాసుకున్నారో దాన్ని చదువుతూ పదే పదే చదువుతూ చక్కగా మీ సబ్కాన్షియస్ మైండ్లోకి రికార్డ్ చేయండి. తర్వాత దాని గురించి ఎటువంటి నెగిటివ్ థాట్స్ వేయకుండా let go చేయండి. లెటర్ అంతా కంప్లీట్ చేసేసాక లాస్ట్లో ఫస్ట్ టు the universe అని రాసాం. అంటే మనం ఎవరికైతే లెటర్ రాస్తున్నామో వాళ్ళకి టు the అని రాస్తాం. మరి ఎవరైతే రాస్తున్నామో వాళ్ళ పేరు రాయాలి కదా, ఫ్రమ్ మీ పేరు ఏదైతే అది రాయాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇది చాలా చాలా పవర్ఫుల్ టెక్నిక్ అనమాట. చాలామందికి రిజల్ట్స్ వచ్చింది. నాకు కూడా చాలాసార్లు నేను ఎక్స్పీరియన్స్ చేశాను. నేను ఇలా నాకు కావలసిన కోరికలకి యూనివర్స్కి లెటర్ రాశాను, చాలా త్వరగా నా కోరికలు నెరవేరాయి అన్నమాట. సో సెల్ఫ్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, నమ్మకంతో చేయండి, సిన్సియర్గా చేయండి, క్లారిటీతో చేయండి. నెగిటివ్ థాట్స్ ఏమీ పెట్టుకోవద్దు, నెగిటివ్ ఆలోచనలు వేయొద్దు, ఆతృత పడద్దు, ఆ కోరిక వెనకాల పరుగులు పెట్టద్దు. ఓకేనా? మీరు చేయాల్సింది చేయండి. యూనివర్స్ ఏ టైంకి మీకు ఇవ్వాలో యూనివర్స్ తీసుకొచ్చి మీకు ఇస్తుందన్నమాట. మధ్యలో మీరు ఎటువంటి నెగిటివ్ థాట్స్ వేసినా ఈ manifestation ప్రాసెస్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదా? లెటర్ ఎప్పుడు రాసినా ఫస్ట్ టు the universe అని రాయండి. చక్కగా అయిపోయినట్లుగా, అయిపోయిన తర్వాత మీరు ఎంత ఆనందంగా ఉంటారో ఆ ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేస్తూ రాయండి. తర్వాత కంప్లీట్ అయిపోయిన తర్వాత గ్రాటిట్యూడ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. గ్రాటిట్యూడ్ అనేది కూడా మెన్షన్ చేసిన తర్వాత లాస్ట్లో ఫ్రమ్ అని చెప్పేసి మీ పేరు రాయండి, అంతే. దాన్ని ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ లేదా నైట్ పడుకోబోయే ముందు ఒక రెండు మూడు సార్లు దాన్ని పదే పదే చదువుతూ ఉండండి. చదువుతూ హ్యాపీని ఫీల్ అవ్వండి. విజువలైజేషన్ చేసుకోవడం రాకపోతే నో ప్రాబ్లం. ఒకవేళ విజువలైజేషన్ చేసుకోవడం వస్తే మీరు రాసింది చక్కగా ఒక మూవీ లాగా విజువలైజేషన్ చేసుకుని పడుకోండి. చూడండి, మిరాకిల్స్ అనేవి మీరే మీ లైఫ్లో ఎంత అద్భుతంగా చూస్తారో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.